Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. In service టీచర్ల TET పై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ విచారణ జరిగేది అప్పుడే. నేడు ఢిల్లీలో కీలక భేటీ. ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, TET పై ఈరోజు కేంద్ర విద్యాశాఖ మంత్రులు శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారితో చర్చించనున్న National Council for Teacher Education NCTE అధికారులు TET అంశంపై కీలక సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఇటీ అంశంపై ఈ సమావేశంలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు TET అంశం నుంచి మినహాయింపు ఇవ్వడం కొరకు Right to Education Act RTE యాక్ట్లో అమెండ్మెంట్ చేసే అంశాన్ని పరిశీలించనున్నారు. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, నేడు ఢిల్లీలో కీలక భేటీ. TET నుంచి మినహాయించాలంటే రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటేమో కేంద్రం చొరవ తీసుకొని విద్యా హక్కు చట్టం RTE యాక్ట్ను సవరించాలి. ఈ యాక్ట్ను సవరించాలంటే పార్లమెంట్ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైతేనే సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్లను విచారించి TET అవసరం లేదని తీర్పు ఇవ్వాలి. అంటే సుప్రీంకోర్టు కనుక ఇప్పుడు వేసినటువంటి అన్ని రాష్ట్రాలు వేసినటువంటి ఈ రివ్యూ పిటిషన్లను విచారించాలంటే పార్లమెంటు సమావేశాలు ప్రారంభం అవ్వాల్సి ఉంటుంది. అయితే TET అంశంపై మంగళవారం ఈరోజు ఢిల్లీలో కీలక సమావేశం అయితే జరగనున్నది. ఈ సమావేశంలో ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వీడియో రూపంలో తెలియజేస్తాను. Okay friends, thank you.